Digital printed cotton sarees. ఈ శారీస్ అన్నీ కూడా మీకు 100 కౌంట్ purecotton fabric వస్తుంది. అండ్ మీకు borders, two borders, above and bottom borders same borders. And శారీలో మీకు కనిపిస్తుంది అంతా కూడా డిజిటల్ ప్రింట్ డిజైన్ వస్తుంది. Classical yellow colour, yellow colour so చాలామంది ఇష్టపడతారు. మీకు ఎల్లో కలర్లో శారీ ఉన్నప్పటికీ ఈ శారీ డిజైన్ మాత్రం వేరుందండి. చాలా మంచి కాంబినేషన్ ఉంది. ఒకసారి చెక్ చేయండి. ఈ శారీ బాందిని ప్రింటెడ్ వస్తుంది. అండ్ ఈ శారీలో ఇంకొక స్పెషల్ ఏమిటంటే మిర్రర్ ఫినిషింగ్ వస్తుందండి ప్రతి డిజైన్కి. చూడండి, బోర్డర్లో వచ్చే ఎలిఫెంట్ డిజైన్స్ కానీ అండ్ బాందిని ప్రింట్స్ కానీ మీకు మొత్తం బార్డర్ వరకు అంటే బాటమ్ వరకు ఇలాగ మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు సో వీకెండ్ స్పెషల్గా ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో అంటే సాటర్డే అండ్ సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీకు office wear cotton sarees and ఇంకా మీకు beautiful cotton sarees like hand block ఇలాగ మంచి డిజైన్స్ ఉన్నాయి వీకెండ్ స్పెషల్గా. అండ్ ఈ వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న కలెక్షన్ ఫస్ట్ డిజైన్స్ వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ కాటన్ శారీస్. ఈ శారీస్ అన్నీ కూడా మీకు 100 కౌంట్ purecotton fabric వస్తుంది. అండ్ మీకు borders, two borders, above and bottom borders same borders. And శారీలో మీకు కనిపిస్తుంది అంతా కూడా డిజిటల్ ప్రింట్ డిజైన్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ అంటే మీకు డిజైన్స్ చాలా న్యాచురల్ లుకింగ్ ఉంటుంది. అండ్ ఇవి మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ. విత్ శారీ మొత్తం కూడా చూడండి, 5.50 మీటర్ శారీ మొత్తం డిజైన్ వస్తుంది. వీటిలో వచ్చే బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి మీకు డిజైన్ వస్తూ వస్తుంది. సో డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి. అండ్ పైట్ చెంగు కూడా మీకు 1 మీటర్ ఉంటుంది శారీలో, ఇలా 1 మీటర్ కూడా సో డిజైనే వస్తుంది. వీటి ప్రైజెస్ 780 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour orange colour combination అండి. వీటిలో కూడా మీకు 5 కలర్స్ వస్తాయి. ఈ శారీస్ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా ఈ శారీస్ మేము సప్లై చేస్తాం. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కాంబినేషన్, బ్లౌజెస్ మాత్రం మీకు బ్లౌజ్ కానీ శారీ కానీ ఒకటే ఫ్యాబ్రిక్ ఉంటుంది, purecotton మాత్రమే ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా మేము ఫొటోస్ పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ శారీ కావాలనుకుంటున్నారో మాకు మెసేజ్ చేస్తే ఆ కలెక్షన్స్ మీకు పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇందులోనే పింక్ కలర్ కూడా ఉంది. పింక్ చాలా క్లాసిక్ కలర్, చాలామంది ఇష్టపడే కలర్ అండి. సో ఈ కాంబినేషన్ ఇలాగా ప్రతి శారీ కూడా 100 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ సో ఇలా వస్తుంది. పింక్లోనే pink colour same colour combination ఉంటుంది. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది.
అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్ మీకు dark sky blue colour, dark blue colour combination, like sky blue colour కాంబినేషన్లో కొంచెం డార్క్ వచ్చింది. అండ్ మీకు క్లియర్గా ఏ కలర్స్ కానీ క్లియర్గా కన్ఫర్మేషన్ కావాలన్నా మేము మాకు మెసేజ్ చేస్తే కలర్స్ క్లియర్గా పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. అండ్ వైట్ చెంగు ఇలా వస్తుంది, 780 rupees free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful designs and hand block designs. చాలామంది వైట్ శారీస్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్లో కావాలంటున్నారు, చాలామంది కాల్స్ చేస్తున్నారు వైట్ శారీస్ హ్యాండ్ బ్లాక్లో అని. మీకు బోర్డర్స్ 2 బోర్డర్స్ శారీలో హ్యాండ్ బ్లాక్ బోర్డర్స్ అండ్ శారీలో కనిపిస్తున్న డిజైన్స్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ వస్తుంది. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది శారీస్ ఫ్యాబ్రిక్ మాత్రం. అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా మీకు తక్కువ ట్రాన్స్పరెన్సీ. వైట్ శారీస్ అంటే ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీ అడుగుతారు, చూడండి మీకు తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ మీకు 5.80 సెంటీమీటర్స్ మొత్తం కూడా సేమ్ బార్డర్ కాంబినేషన్లోనే ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. హ్యాండ్ బ్లాక్ ప్రింటేనండి, ఎక్స్ట్రా మీరు బ్లౌజెస్ కొనుక్కోవాల్సిన పని లేదు. అండ్ పైచింగ్ కూడా 1 మీటర్, సో ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. సో ఈ కలర్స్ కూడా బాగుంటాయి. అండ్ ఈ శారీస్ మీకు భావన హ్యాండ్లూమ్స్లో చూపించే ప్రతి శారీస్ కూడా ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రోడక్ట్స్ మాత్రమే చూపిస్తామండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, క్వాలిటీ ప్రోడక్ట్స్ మాత్రమే భావన హ్యాండ్లూమ్స్లో ఉంటుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఇందులో ఇంకో colour, so Lux green colour combination వస్తుంది. ఇవన్నీ కూడా మీకు లైట్ వెయిట్లోనే ఉంటుందండి. చాలామంది వెయిట్ ఉంటుందా శారీస్ అని అడుగుతున్నారు. మీకు లైట్ వెయిట్లోనే ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చాలా అండ్ సాఫ్ట్గా ఉంటుంది. మీరు వాష్ చేసే కొద్దీ శారీ అనేది సాఫ్ట్ అవుతుంది. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో వైట్ బేస్డ్ హ్యాండ్ బ్లాక్ డిజైన్స్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే ఉందండి, 720 rupees free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక design, so Kota cotton sarees అండి. అండ్ చాలామంది కోటా కాటన్ ఫ్యాబ్రిక్ కూడా అడుగుతున్నారు. సో చాలామంది మెసేజ్ చేస్తున్నారు కోటా కాటన్స్ మీద ఒక వీడియో చేయండి అని. సో ఈ వీడియోలో అయితే మీకు వీకెండ్ స్పెషల్గా ఒక డిజైన్ చూపిస్తున్నాను కోటా కాటన్లో. బట్ ఇంకా ముందు ముందు మీకైతే కంప్లీట్గా ఒక కోటా కాటన్ వీడియో చేస్తాను. ఈ శారీ చూడండి, మీకు వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్ ఉంటుంది. సో బాటమ్ బోర్డర్ అంతా కూడా elephant border like Kalamkari design. And పైన బోర్డర్ అంటూ ఏముండదు, మిడిల్ మొత్తం కూడా మీకు బాందిని ప్రింటెడ్ వస్తుంది. అండ్ ఈ శారీలో ఇంకొక స్పెషల్ ఏమిటంటే మిర్రర్ ఫినిషింగ్ వస్తుందండి ప్రతి డిజైన్కి. చూడండి బోర్డర్లో వచ్చే ఎలిఫెంట్ డిజైన్స్ కానీ అండ్ బాందిని ప్రింట్స్ కానీ మీకు మొత్తం బార్డర్ వరకు అంటే బాటమ్ వరకు ఇలాగ మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ వీటిలో blouse all over Kalamkari blouse 80 centimetres combination. And హ్యాండ్స్కి మాత్రం గ్రే కలర్ బార్డర్ వస్తుంది. అండ్ పైచింగ్ చూపిస్తాను మీకు. పైచింగ్లో కొంచెం ఎక్కువగా మిర్రర్ ఫినిషింగ్ ఇలా ఉంటుంది. వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. Mirror finishing Kota cotton sarees. And ఈ శారీ మొత్తం కూడా మీకు వీటిలో డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. Yellow colour border with red కలర్లో మీకు శారీ. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, అంటే ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour, so blue with orange colour, light orange colour combination border వచ్చింది. ఈ శారీ కూడా మీకు మొత్తం డిజైన్లా ఉంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. ఇవన్నీ కూడా మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ కింద చూపిస్తున్నామండి. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు ఇవి చూస్తున్నారు. పైట్ చింగ్లా వస్తుంది. అండ్ మీకు ఈ శారీ షిప్పింగ్ కూడా డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. ఇందులోనే డార్క్ ఇటానిక్ బ్లూ కలర్ మీకు sari and emerald green colour border combination వచ్చింది. అండ్ ఈ శారీస్ మీకు షిప్పింగ్ అనేది చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు డెలివరీ లొకేషన్స్ని బట్టి శారీ షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మా మెయిన్ ప్రియారిటీ. అండ్ ఈ కోటా కాటన్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి. So mango yellow colour border and sari అంతా డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజెస్ చూస్తే మీకు సో చూడండి చాలా మంచి కాంబినేషన్ ఉంది. ఎవరు మిస్ అవ్వద్దు ఈ శారీస్ మాత్రం. ఒకవేళ మీరు కోటా కాటన్స్ కోసం చూస్తున్నట్టయితే మాత్రం ఈ శారీస్ చాలా బాగున్నాయి. 720 rupees free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీస్ అండి, hand block design cotton sarees. ఇవన్నీ కూడా 100 కౌంట్ ప్యూర్ కలంకారీ. చాలామంది కలంకారీలో హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అడుగుతున్నారు. మీకు శారీ అంతా బోర్డర్స్ టు బోర్డర్స్, శారీలో కనిపించే డిజైన్ మొత్తం హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ చూడండి ఎంత మంచి కాంబినేషన్ ఉందో. సో ప్యూర్ ట్రెడిషనల్ కలంకారీ కావాలనుకునే వాళ్ళకి మాత్రం ఈ శారీస్ని సజెస్ట్ చేస్తాను. పైట్ చెంగ్ కూడా 1 మీటర్ మొత్తం డిజైన్ ఇలాగా. వీటి ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ చాలామంది Bhavana handloom shop location, shop ఎక్కడ అని అడుగుతున్నారు. మీరు భావనా హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా పర్చేస్ చేయొచ్చు. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్, అంటే నియర్ బై లొకేషన్స్ మీకు పండరీపురం దగ్గర సుగాలి కాలనీ అండి. సో ఇది అడ్రస్ వచ్చేసి పండరీపురం దగ్గర సుగాలి కాలనీ, కోదండరామాలయం టెంపుల్. మీకు క్లియర్గా మ్యాప్స్ లొకేషన్ కూడా మేము అడ్రస్లో డిస్క్రిప్షన్లో ఇచ్చాము. సో ఆ డిస్క్రిప్షన్ చెక్ చేయండి, మీకు అక్కడ గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. సో ఈ కలర్ కూడా బిస్కెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మెయిన్గా ఈ శారీస్ అన్నీ కూడా మీకు లైట్ కలర్స్ ఎక్కువగా వస్తుంటాయి. అండ్ డార్క్ వచ్చినా కానీ మీకు కాంబినేషన్స్ మెయిన్గా మీకు హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అంటేనే చాలా మంచి కాంబినేషన్స్ వస్తూ ఉంటాయి. అండ్ బ్లౌజెస్ కూడా చూడండి, ఇంత మంచి కలెక్షన్ మీరు భావన హ్యాండ్లూమ్స్లోనే చూస్తారండి. పైట్ చింగిలా వస్తుంది. అండ్ ఇందులో classical yellow colour so చాలామంది ఇష్టపడతారు. మీకు ఎల్లో కలర్లో శారీ ఉన్నప్పటికీ ఈ శారీ డిజైన్ మాత్రం వేరుందండి. చాలా మంచి కాంబినేషన్ ఉంది. ఒకసారి చెక్ చేయండి. ఈ శారీ మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి, ఎందుకంటే కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది ఈ వీడియోలోవి. అందుకే మీకు శారీ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
చాలామంది సో స్టాక్ వెంటనే అయిపోతుంది, మేము ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చేకల్లా అయిపోతుంది అంటున్నారు. ఒకవేళ మీరు భావన హ్యాండ్లూమ్ కలెక్షన్ ముందే చెక్ చేయాలనుకుంటే మా గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. Group Link మాకు మెసేజ్ చేస్తే మీకు ఫార్వర్డ్ చేస్తాము. మీరు గ్రూప్లో జాయిన్ అయితే రేపు వచ్చే వీడియో మీరు ఈ రోజే చూడొచ్చు. ఆ కలెక్షన్ చెక్ చేసి ఒకవేళ మీకు ఆ శారీస్ కావాలనుకుంటే మాకు వెంటనే మెసేజ్ చేసి వీడియో రిలీజ్ చేయడానికి ముందే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. సో ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు beautiful 120 count cotton malai cotton sarees కూడా చూపించాము. వసుంధర కాటన్స్ కూడా ఆ వీడియోలో ఉన్నాయి. ఎస్టర్డే నిన్న వచ్చిన వీడియో కూడా చూడండి. ఒకవేళ మీరు malai cottons 120 counts Vasundhara sarees కావాలంటే కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చింగ్ చూడండి, ఇలా వస్తుంది. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు మొత్తం కాటన్ శారీస్ కలెక్షన్ మాత్రమే ఉంటుందండి. Like Pallavi cottons, Vasundhara cottons, Meena cottons, Narayanpet sarees, Bengali cottons, Dhaka cottons, కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ మీకు ఎప్పుడు ఇయర్లో 365 డేస్ అవైలబుల్ ఉంటుంది. మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా షాప్ దగ్గరికి ఒకసారి విజిట్ చేయండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఆరెంజ్ కలర్, చాలా క్లాసిక్ కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్స్ సో ఇలాగే ఎలిఫెంట్ ప్రింటెడ్ శారీస్ ఇవన్నీ. ప్రతి శారీ చాలా బాగుంది హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్లో. అండ్ పైచింగ్ ఇలాగా. వీటి ప్రైజెస్ కూడా 780 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన weekend special so hand block cotton sarees, digital print, ఈ కలెక్షన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.